నమస్తే నా పేరు షేక్ సిద్ది వైసీపీ మైనార్టీ జిల్లా అధ్యక్షుడి నిన్న కావలి ఎమ్మెల్యే మన వాళ్ళ గురించి కాకాని గోడ అన్న గురించి చంద్రశేఖర్ అన్న గురించి తప్పుగా మాట్లాడడం జరిగింది నాకు పెద్ద రోషం ఉంది నేను నిప్పు లాంటి వాడిని నేను అనుకుంటే ఏమైనా చేస్తానన్నావు నీకు ఓట్లేసి గెలిపించింది నువ్వు నిప్పు అవుతావు ఇల్లు తగలు పెట్టేస్తావు అవతలకు నష్టం చేస్తావు అని కాదు మంచి పనులు ఇచ్చేస్తావు ఓట్లేసి గెలిపించారు నిప్పు అంటే మేము పాస్ పోస్తే నిప్పు ఆరిపోద్ది అది మాకు తెలుసు నువ్వు నిప్పు కాదు కావాల్సింది జనాలు మంచి పేరు కావాలా చంద్రశేఖర్ అన్న గురించి ఏదేదో చెప్పావు మహేష్ బాబు చూసావా నువ్వు మహేష్ బాబు లాగుంటావు చంద్రశేఖర్ అన్న చంద్రశేఖర్ అన్న కరోనా టైంలో ఏ విధంగా పనిచేసారో నీకు తెలుసా ఒకసారి పాత రోజుల్లో ఆ టైంలో ప్రశ్నలు చూడండి తెలుస్తుంది ఆ టైమ్ లో ఎక్కడ సత్యా ఉన్నావు కావ్య అని పేరు పెట్టుకున్నావు కావ్య అంటే ఆడవాళ్ళ పేరు ఆడవాళ్ళ పేరు నువ్వు పెట్టుకుని మా బాస్ గురించి తప్పుగా మాట్లాడతావా నాకు రాదా నోరు నీకంటే మా చూరు మిషన్ తిప్పావు నా జోలి పెద్ద రోడిని పెద్ద ఫ్యాక్టీస్ అని చెప్పి నెల్లూరు అని పనికి రావు నెల్లూరు పనికి రావు ఇంకోటి చెప్పావు కాకాని కోరుదా నన్ను అందరూ కలిసి ఎక్కడ రాండి నువ్వు టైం చెప్తావా మాకు చెప్పమంటావా అని చెప్పి కాకని అన్నాడు చంద్రశేఖరం అవసరం లేకు నువ్వు రెండు ఏళ్ళ మంది తెస్తావు పదివేల మంది తెస్తావు మాకు చెప్పు టైం మేము వస్తాం కావాలి వస్తాం రెండు మంది కాదు వంద మందితో మేము వస్తాం వంద మంది చాలు నీకు రెండు మంది జాబ్ ఇస్తామేమో ఏమనుకుంటున్నావు నువ్వు నువ్వే పేరుంగ్ అంటు అనుకుంటున్నావా నీ పేరేం పేరు ఏం పేరు నువ్వు పెట్టున్నావు మాకు బాస్ గురించి చెప్తావా నువ్వు హి పెట్టుకోవాలా నాకు పెద్ద కోర్షం ఉంది పోషం కొట్టేయడం అక్కడ మైనింగ్ కొట్టేయడమ్మా అది పోషం నీకు నీకండి వంద రెట్లు మా కోర్షం ఉంటుంది తెలుసా ఎక్కడ తిరిగినా నెల్లూరుకి రావాలా మళ్ళీ ఏమనుకుంటే కూడా మేము చేయగలుగుతాము కానీ పద్ధతి మార్చుకోవాలా ఈ పద్ధతి మార్చుకోకపోతే కావాలి కావలి ఎమ్మెల్యే ఒకేసారి నువ్వు గెలిచింది మళ్ళీ ఇంకోసారి గెలవకుండా అక్కడ ఉండే జనాలంతా ఇప్పటికే నీ వల్ల పక్క నిప్పు అయిపోయింది దీనికి ఓట్లు వేసి ఏదో ఏదో చేస్తా అని చెప్పి ఓట్లు వేయించుకున్నారు గెలిచిన తర్వాత ఈ విధంగా రౌలిజం వచ్చేస్తున్న రౌలిజం టైప్ అని చెప్పి మా రోజులు వస్తూ కూడా మీలాగా మేము మాట్లాడము అక్కడ ఉండు అక్కడ ఉండే పాత ఎమ్మెల్యే ఏ రోజు ఈ విధంగా మాట్లాడినా అన్న ఎప్పుడైనా మాట్లాడారా చంద్రశేఖర్ అన్న నా నీ గురించి మాట్లాడే తప్పుగా ఉండే వాస్తవాలు మాట్లాడితే నీకు మండిపోతుంది మండిపోతుంటావు నేను నిప్పు అంటున్నావు మండిపోతే నిప్పుగా నాయకాలను నీళ్ళు వేసుకోవాలా నీళ్ళు వేసుకుంటే సరిపోద్ది మనం ఏం చెప్పాం దానికి సమాధానం చెప్పాలా కాకండి అన్నయ్య చెప్పాడు చంద్రశేఖర్ అన్నయ్య చెప్పాడు దానికి సమాధానం చెప్పు అడ్డ కాకుండా నేను పెద్ద పొడిగిందంటే నీకంటే ఉంద ఇక్కడ కూడా ఉన్నారు ఎక్కువ నీకంటే ఎక్కువ చేసేవాళ్ళు నీకంటే ఎక్కువ మాట్లాడే వాళ్ళు ఉన్నారు నువ్వు నిప్పు కాదు నువ్వు ఏమంటారు అగ్గి పుల్ల అగ్గి పుల్ల కాకుండా మాకు వచ్చు జాగ్రత్తగా అద్పులో మాట్లాడు అద్దుపులు పెట్టుకుని మాట్లాడాలా ఇంకోసారి చంద్రశేఖర్ గురించి మాట్లాడితే ఇంటికి వచ్చి సమాధానం చెప్పాల్సి వస్తుంది బయట తిరుగు చేస్తాను నిన్ను జాగ్రత్త మహేష్ బాబు గురించి చంద్రశేఖరన మహేష్ బాబు లాగుంటాడు తెలియదా మహేష్ బాబు సినిమాలు చూడలే నాకు తెలుసు అది జాగ్రత్త ఉన్నా కంట్రోల్ మిస్ కాకూడదు మిస్ అయితే సమాధానం చెప్పాల్సి వస్తుంది నీకు జాగ్రత్త అందరికి నమస్కారం మన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు మరి గోవర్ధన్ల గురించి చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి మాట్లాడారు ముందు ఆయన పేరులోనే ఒక ఆడ మనిషి ఉంది కావ్య అని మరి మా చంద్రశేఖర రెడ్డి సార్ని ఆయన ఎట్ట విమర్శిస్తున్నారో ఏందో అర్థం కావడం లేదు మాకు ముందు నువ్వు ఏదైనా చేయదలుచుకుంటే నీ పార్టీ నువ్వు గెలిచావు కాబట్టి నీ ప్రజలకి నువ్వు ఏమేమి పథకాలు ఇవ్వాలో నువ్వు చేయాల్సినవన్నీ చేసి చూపించు అంతేగాని ఇక్కడ మేము ప్రతిపక్షంలో ఉండి కూడా మా నాయకుడు పోరాటం చేసి నిత్యం ప్రజల సమస్యల కోసం ఉంటూ ప్రజల ప్రజల్లో ఉంటూ ప్రజల కోసం పోరాటేవన్నీ విమర్శిస్తూ ఉంటే నీకు మర్యాద కూడా ఉండదు ఇంకోటి కూడా ఏం పీక్కుంటారు అది అని నువ్వు రౌడీ నువ్వు రౌడీ కాబట్టి ఏం పీక్కుంటావు అవి ఏం పీక్కుంటారు నాలుగు సంవత్సరం ఇంతకుముందు ఏం పీకారు అని మాట్లాడుతున్నారు ఇప్పుడు గవర్నమెంట్లో మీరు ఏం పీకుతున్నారయ్యా ఇప్పుడు మీరు గవర్నమెంట్ లో ఏం బీగుతున్నారు రౌడీజాలు బూండాజాలు కేసులు ఆడ ఆడవాళ్ళ మీద అత్యాచారాలు మానభంగాలు అవి తప్పితే మీ ప్రభుత్వంలో ఏమన్నా ఉందే మళ్ళా యువనాయకుడు లోకేష్ అంట నాలుగు మందం అతను నాలుగు మందం ఆయనకి ఏం అలగడం కూడా రాదు ఆయన యువనాయకుడు లోకేష్ అంట కావాలి ఎవరబ్బా జాగీరయ్యా మీ అబ్బా జాగీరా కావాలి ఏమన్నా నువ్వు కొనుక్కున్నా వాళ్ళ తేవుడన్నా నీకు అమ్మాడా ఎవడబ్బా జాగీర్ కాదు నువ్వు ప్రజల చేత ఎన్నుకోబడిన వ్యక్తివి ఎమ్మెల్యేవి అంతవరకే నీ అబ్బ జాగీర్ కాదు కావల్లో అడుగు పెట్టమని చూస్తామంటావు అడుగు పెడతాము మహిళలకు అడుగు పెడతావు నువ్వేం తీసుకుంటావు ఏం చేస్తావు నీ గవర్నమెంట్ ఏం చేస్తుంది నువ్వు సింగిల్ గా తెలుగుదేశం పార్టీ ఏవి ప్రభుత్వం రాలే కూటమి ప్రభుత్వం సింగిల్ గా చంద్రబాబు నాయుడు వాళ్ళ మామకాడి నుంచి లాక్కున్న పార్టీ అది మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కాడి నుంచి రాక్కోలా సొంతంగా పార్టీ పెట్టి ఆయన ఆయన ఇప్పుడు కష్టాల్లో ఉన్నా నష్టాల్లో ఉన్నా ఆయన ఈడ్చుకుంటున్నాడు ఆయన ఇంకొక పవన్ కళ్యాణ్ ని ఇంకొక బీజేపీని కలుపుకొని గెలవలా సింగిల్ గా ఆయన గెలిచాడు ఆయన మనుషులను ఆయన అభివృద్ధి కోసం మళ్ళీ మేము గెలవడానికి ప్రయత్నిస్తున్నాము కష్టాల్లో సుఖాల్లో మా చంద్రశేఖర్ రెడ్డి గారు మాకు తోడు నీడగా ఉండి అన్ని పోరాటాలు చేస్తాడు అట్లాంటి ఆయన్ని గురించి ఏదేందో మాట్లాడుతున్నావే ఆ లాగా నువ్వు ఒక మనిషివేనా నువ్వు ఒక మొగ పుట్టుకో పుట్టి ఒక మొగాడివి పక్కన మహిళని పట్టుకొని అట్లాంటి మాటలు మాట్లాడుతున్నావు మహిళలు కూర్చో అదే పక్కన కూర్చోబెట్టుకొని ఉన్నావు ఆ ఏం మాట్లాడుతున్నావు నేను తిని నరకై మాట్లాడుతున్నావు కొవ్వు పట్టి మాట్లాడుతున్నావు తెగబాల్సి కొట్టుకుంటున్నావు పనికి మనలోడా నువ్వు ఒక ఎమ్మెల్యేవా అసలా ఒక బజార్ రౌడీ మాట్లాడినట్టు మాట్లాడుతున్నావా ఆయన ఒక ఎమ్మెల్సీ ఒక ఒక ఉపాధ్యాయుడు ఆ కరోనా టైంలో రెడ్ క్రాస్ లో ఎంత సేవ చేసేది ఏంటనేది మర్చిపోయి మాట్లాడుతున్నారా వాళ్ళు బలిసి తెగ బలిసి మాట్లాడుతున్నారు మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏమన్నా ఎదురు తిరిగిన వాళ్ళ మీద కేసులు ఎదురు తిరిగిన వాళ్ళు జైలు పాడాలు ఎదురు తిరిగిన వాళ్ళు ఆడవాళ్ళతో సహా మీరు భయపడుతున్నారు అసలు మీకు ఎందుకు భయపడాలి మేము చెప్పండి మీకు ఎందుకు భయపడాలా మీరు అన్యాయం గెలిచి ప్రజల్ని రౌడీని చేస్తా ఆ మైనింగ్లో మీరుంటారు మీ వీటిలో మీరుంటారు దేంట్లో నా పర్సంటేజీలో మీరుంటారు అదేమంటే మా వైసీపీ వాళ్ళకి నాలుగు మందాలంట అంట నాలుగు మందాలు మీలో ఉన్నారు మీ యువనాయకుడికి ఎంత మందం ఉంది నాలుగు ఎంత మందం ఉంది ముంద చూసుకొని నీ ఎక్క నియోజకవర్గం ఎట్ ఉందో ఏందో ఎట్ట సచ్చుందో దిక్కుమాల గవర్నమెంట్ నీ గవర్నమెంట్ చూసుకో మా చంద్రశేఖర్ రెడ్డి గారిని కాని మా నాయకులు కాని విమర్శిస్తే మరొక్కసారి హెచ్చరిస్తున్నా మిమ్మల్ని జాగ్రత్త నాలుగు అదుపులో పెట్టుకో లేకపోతే నాలుగు పోసేస్తారు ఒకరికి कंटेंट और ब्रांडिंग के मार दो बोले जाओ ये मतलब मार दो